అంటే ముఖ్యంగా ఈరోజు రకరకాల బ్యాంకులకు సంబంధించి శంకుస్థాపన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. యూనియన్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరవ్వడం అనేది ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఆల్రెడీ పోయిన నెలలోనో అంతకు ముందు నెలలోనో వస్తారని ఎదురు చూసాము ఉద్దండ్రాయపాలెము. అప్పుడు కూడా ప్రిపేర్ అయ్యి ఉన్నాము వెళ్దామని. మేము కూడా మాకు సంబంధించి జేఏసీ సంబంధించి చిన్న చిన్న ఏవో ఉంటే మేము కూడా వినతి పత్రం రెడీ చేసుకొని తీసుకెళ్ళామండి అమరావతి జేఏసీ తరఫున. ఆల్రెడీ ఇవ్వటానికి మా వాళ్ళు రెడీగా ఉన్నారు. మేము అలాంటి సంస్థలు రావాలనే కోరుకుంటున్నామండి. బ్యాంకులు చాలామంది ఇప్పుడు ప్రపంచ బ్యాంక్ వాళ్ళు ఉన్నారండి. ప్రపంచ బ్యాంక్ వాళ్ళు ఆల్రెడీ రాజధానికి సంబంధించి వచ్చి వెళ్ళి ఇక్కడ ఎంక్వైరీ చేసి మొత్తం ఇది కరెక్టా కాదా రైతుల్ని మనల్ని పిలిచి అడగటం చేశారు. సిఆర్డి ఆఫీస్లో కూడా సి సి దీనికి సంబంధించి కళ్యాణ మండపంలో మీటింగ్ పెట్టి అందరిని అడిగారు. అడిగితే అంటే ప్రపంచ బ్యాంక్ వాళ్ళు అందరూ వచ్చి అడిగిన దాన్ని బట్టి మేము కూడా మీరు ఇష్టపూర్వకంగానే ఇచ్చారా, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని మమ్మల్ని అడిగారు. అడిగితే మేము చెప్పామండి. అంటే మాకేం ఇబ్బంది లేదండి, మేము ఇష్టపూర్వకంగానే ఇచ్చాము భూములు, మాకు ఇబ్బంది ఏం లేదన్నాం. ఎవరో దరిద్రుడు ఒక లెటర్ రాసింది మూలాన దానికి సంబంధించి అలా వాళ్ళు రావటం జరిగింది. మేము మమ్మల్ని పిలిచారు, అడిగాము, మాకు ఇష్టమేనండి రాజధాని ఇక్కడ అని చెప్పి మేము రైతులు చెప్పాము. మా రైతులకు ఇబ్బంది ఏం లేదని మేమందరం సంఘం. అలాగే ఇవాళ నిర్మలా సీతారామన్ గారు రావటం కూడా చాలా సంతోషంగా ఉందండి. ఇంకా ఇంకా అభివృద్ధి జరగ జరుగు ఇప్పటికే చాలా వరకు చాలా జరుగుతుందండి. కానీ బయటకి మీడియాలో కొన్ని బ్యాచ్లు మీడియాలు ఉంటాయి కదండి, వాళ్ళందరూ ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని అంటున్నారు. ఇన్ని వేల మంది దగ్గర దగ్గరగానండి ముప్పై వేల మంది వర్కర్స్ ఇక్కడ వర్క్ చేస్తున్నారు. క్వార్టర్స్ కానీ ఏదైనా కానీ మా మా వైపు అన్ని వైపులు చాలా వరకు జరుకులు జరుగుతున్నాయి. అలాగే ఇంకా మంచి మంచి వ్యవస్థలు రావాలని కోరుకుంటున్నామండి.